మేము ఘంటసాల గారి గాయకత్వాన్ని వారి పనికి పుచ్చుకుని మిమిక్రీ అనే పద్ధతి ద్వారా వారి వేణుమాధవ్ కలిపి చేస్తుంటామండి. ఇది అందరికీ ఇదే. కానీ మాకు ఘంటసాల గారి గురించి మరింత రెండు విషయాలు కొద్దిగా మీ నోట తెలిసి చెప్తారని ఆశిస్తున్నాం సార్.
అంటే ఆయన లైఫే సంగీతం.
సంగీతం, అవును సార్.
దానికి ఆ సంగీతం తప్ప వేరే ఏం అడిగినా అసలు ఆ ప్రపంచంలో లేదండి.
వేరే ఏది అడిగినా మిమిక్రీ లైక్ చేస్తారు. మా వేణుమాధవ్ గారిని కూడా లైక్ చేస్తారు.
అయితే వాళ్ళిద్దరు ఒక రిలేషన్షిప్ అంటే అది చెప్పలేని ఇదండి.
చెప్పలేని రిలేషన్.
రిలేషన్షిప్ ఎందుకంటే వాళ్ళకి పర్సనల్ ఈగోసే లేవు.
అవును. లేవు, అవును. ఇద్దరు ఒకటే, మా గురుగారు లాగానే వారు కూడా.
ఆయన ఆయన లైను, ఈయన లైను.
ఈయన లైన్.
ఇద్దరు టాప్.
టాప్.
అయితే చూపించుకునేవారు కాదు.
ఏనాడు చూపించుకోలేదు వారు.
చూపించుకోరు. అలాంటి వాళ్ళు రారు కూడా.
రారు కూడా అది.
నెక్స్ట్ కోపం అన్నది లేదండి.
కోపం లేదండి.
నాన్నగారికి అయితే.
మా గురుగారు కూడా తామస గుణం పెంచుకోవద్దని చెప్పేవారు.
ప్రతి వాడిని ఏం బాబు, ఏం నాన్న అంటారు కానీ ఒరేయ్, ఇట్లా అని.
అవునండి. అదే. ఒరే రారా పోరా అని కూడా కలిపి కొట్టారండి వారు. ఒకటి మా యొక్క మిమిక్రీ శిష్యులందరూ సొంత కొడుకులుగా భావించారు. నన్ను ఒక నాలుగో కొడుకుగా చూసేవారు వారు. ఈ మధ్య కాలంలో నేను లతా మంగేష్కర్ గారు కూడా విన్నాను. ఆవిడ ఒక్క పాట అయినా ఘంటసాల గారిది హిందీలో పాడించుకుందాం అనుకున్నారు. ఆవిడ కోరిక తీరలేదు. కానీ ఒక సందర్భంలో రఫీ గారు, మళ్ళా ఘంటసాల గారు పాడిన పాట, లతా మంగేష్కర్ రాసిన పాట కూడా పిక్చరైజ్ అయ్యింది. కానీ అవి సినిమాల్లో పెట్టకుండా సామాజిక మాధ్యమాలల్లో బాగా వచ్చింది. అయితే అది ఇంకా ఆ తర్వాత బిట్ కనపడకపోతే నేనే ఘంటసాల గారి వాయిస్తోని, లతా మంగేష్కర్ వాయిస్ నాదే ఉంది, నేను కూడా కొన్ని బిట్స్ చేయడం జరిగిందండి. అంత అభిమానం మాకు. ఫస్ట్ ఏదంటే వీళ్ళకి లెసన్ కూడా మేము SDLCలో ముందు ఘంటసాల గారు మా నేరెళ్ళ వేణుమాధవ్ గారి యొక్క నీతి బోధలు చేసినాకనే అన్నీ చేస్తాం. ఇప్పటికి మేము పటం ఇద్దరికి పెట్టుకుంటామండి, ఘంటసాల గారిదిను మా నేరెళ్ళ వేణుమాధవ్ గారు. మొన్న ఉత్సవాలు ఘనంగా చేసామండి. ఘంటసాల గారి ఉత్సవాలు భారీ ఎత్తున చేసి మా మిమిక్రీ కళాకారులు వీణ వాయిద్యం చేశారు, వేణు వాయిద్యం కూడా చేశారు. అంత అద్భుతంగా వరంగల్లో సక్సెస్ అయింది. ఎక్కడ ఇదంతా మిమిక్రీ కళాకారులు, అనుకరణ కళాకారులు.